ఎవరికన్నా డబుల్ బెడ్రూమ్ వచ్చిందా అర్జెంట్ అని అడుగు నువ్వు బిల్లు తులం బంగారం ఇస్తాడు లక్ష రూపాయలు ఇస్తాడు పిల్లల పెళ్లి ఆ రెండు వేల ఐదు వందలు ఇస్తాడు ఏమని ఏమి రాకపోయినాడు కానీ అందుకే ఆయనకి పాలననే వేస్ట్ పనికిరాదు ఆడు భూములు చేసుకుని తినే వాడక వాడు అట్లే బతాడు మేము గొడవ కాలేదు మేము మంచిగా ఉన్నాం గుడిసెలు వేసుకొని గుడిసెలు కూడా అట్లా నువ్వు సరే నువ్వు ఏడుండాల ఆ మోరిలో వాడు సమ్ మోరి ఇచ్చిన కదా ఆ మోరి మా ఓడిస్తాడు మోరి ఇది కాదు ఆ పెద్ద మోరి ఆ పెద్ద మోరి ఆ చెట్లు వేస్తే అదే ఎంత బాధపడ్డవో దేవుడా ఎక్కడున్నావో తల్లి ఎలా తల్లి తల్లి ఈ రోజు వల్ల గింతుండ విజయలేదు గింతుందా గింతలే ఉన్నా అప్పుడు ఒక అన్ని చేస్తున్నాం చూడే భూమి ఎనభై తొంభై ఏళ్ళు చేయబట్టి ఇప్పుడు మమ్మల్ని నాగభాగం చేయబడి పిల్లలు పెళ్లి లెక్క ఉన్నారు ఇండ్లు లేవు రేకుల ఇండ్లు ఏం చెయ్యాలి మేము ఎక్కడ పోవాలి రెండే చోట్ల వేస్తాం రెండు రెండు వేస్తాం అంత ముందు ఎవరన్నా కేసీఆర్ గిట్ల ఎప్పుడన్నా మిమ్మల్ని ఏమని చెప్పే ఏమని కేసీఆర్ అండి ఎవరండి ఇందిరా ఇచ్చింది మాకు ఆ ఆపరేషన్ అప్పటి అప్పటి నుంచి ఇప్పుడు ఎవరు ఏమన్నా మిమ్మల్ని మరి ఈయనందుకు మీ మరి మీ భూములు మా భూముల మీద పడ్డాడు మా అయ్యూ ఆపరేషన్ చేసుకున్నారు ఆపరేషన్ శరీరాలకు పిల్లలు పుట్టద్దని ఆపరేషన్ చేస్తే ఈ భూమి చెప్పింది ఎందుకు రేవంత్ రెడ్డి మీ అమ్మ ఎందుకు పడుతుండో ఆయన చల్లగా బతుకొండేవిడా చల్లగా బతుకొని రెండే చోట్ల వేస్తాం మళ్ళా రెండే చోట్ల వేస్తాం

ఇప్పుడు ఎట్లా మరి మీ పోయింది ఇప్పుడు మరి రెడీ పోవాలి ఇప్పుడు ఎట్లా మరి మీ మీరు ఎక్కడ ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ప్రధానంగా ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు పెడతాం ఎందుకు నోటీసులు అంటే కొత్త చెప్పులు కూర్చో ఎట్లా మరి ఇప్పుడు మీ ఇల్లు పోయినాయి మీకు ఎక్కడ ఆస్తులు ఆస్తులున్నాయే వాళ్ళు అంటే పేదల ప్రభుత్వం పంపించిందాకోలే కోట్లకేం రాలేదా రాంటే వచ్చు రండి లక్షల మంది నా దొంగ రాకేరు రాణికి అంటే మీరు కబ్జా చేసి అంటే ఇందిరా అంటే ఇప్పుడు మీరు ఇందిరా ఇందిరాగాంధీ ఇచ్చిందంటున్నారు మళ్ళా అదే కాంగ్రెస్ పార్టీ అమ్మ ఇప్పుడు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి